అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈ నెల జనవరి 22న ప్రారంభోత్సవం కానున్న భవ్య రామ మందిరం, అయోధ్య రామ మందిరం ఆహ్వాన పత్రిక పంపిస్తే ఈ రోజున Congress, CPM, CPI అధ్యక్షులు వాళ్ళు ఏమంటున్నారంటే తిరస్కరించాం, అది పెద్ద గొప్ప విషయంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నారు, మేము తిరస్కరించామని. మీకు మతి తప్పిందా లేకపోతే గతి తప్పిందా నాకు అర్థం కావట్లేదు. భవ్యమైన రామ మందిరము మన చరిత్ర 500 సంవత్సరాల క్రితం మళ్ళీ దాన్ని పునర్వైభవం తెచ్చి ఈ రోజున రామాలయాన్ని అందరి మన్నను పొందే విధంగా దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు. ప్రపంచమే అహో అనే విధంగా, జై భారత్ అనే విధంగా ఉంటుంటే భారతదేశంలో పుట్టి భారతదేశంలో ఉండి భరతవర్షే భరతఖండే అంటే ఏంటి? మీరు ఈ రోజున రామ మందిరాన్ని ఆహ్వానాన్ని తిరస్కరించారంటే మీరు అసలు మనుషులేనా? అన్య మతస్థులందరూ కూడా కలిసికట్టుగా చేయూతనిచ్చి రామమందిర నిర్మాణంలో చేయూతనిస్తే ఈ రోజున దాన్ని రాజకీయ కుట్రంగా చేస్తారా? రాజకీయ కోణంగా చూస్తారా? మీకు ఆ అదృష్టం లేదు. ఆ శ్రీరాములు వారిని దర్శించుకోవడానికి మీకు అదృష్టం లేదు. మీరింతే, మీ బతికింతే, మీ చరిత్రహీనులుగా మిగిలిపోతారని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.